మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. కుండలిని జాగృతికి ఎన్నుపోస చక్రాలు, షట్చక్రాలు తెలుసు కదా. మూలాధారం నుంచి ఆజ్ఞా చక్రం, సహస్రాల చక్రం. అయితే ఈ ఆజ్ఞా చక్రం అనమాట. అది మీకు సహస్రాల చక్రం, మనం ఆజ్ఞా చక్రం నుంచే సహస్రాల చక్రం పైకి చూస్తే మనకి తెలుస్తుంది, ఒక చంద్రమండలంలాగా కనిపిస్తుంది అనమాట. అయితే అది ఓపెన్ అయితేనే ఓకేనా. అంతవరకు వచ్చి మీరు అక్కడ చూస్తే మీకు చంద్రమండలంలాగా కనిపిస్తుంది, ఓకేనా. అయితే మీకు అది 7 పొరలు ఉంటాయి. దాన్ని దాటి వెళ్తే మీకు కలరు మీకు అందులోనే డార్క్ లైట్ అనేది ఉంటుంది. మీకు సరిగ్గా నేను చెప్పడానికి మీకు బంగారు షాప్లోని ఒక కాగితం మనకి ఇస్తారు కదా, ఆ కాగితంలోనే బంగారం ముక్కో లేకపోతే ఏదో ఉంటుంది కదా, ఆ కలర్ అన్నమాట, ఓకేనా. రాణి కలర్ కూడా అంటారు. మీకు అర్థం అవ్వడానికి నేను చెప్తున్నాను, ఓకేనా. అదనమాట. ఆ కలర్లోనికి కరెక్ట్గా ఆ కలరే పూర్తిగా వస్తుంది. ఇవి ఈ కలర్స్ కొన్ని ఉంటాయి కదా, ఆ కలర్స్ మీకు తెలిసే ఉంటుంది. ఆల్రెడీ నేను వీడియోలో చెప్పాను, చూడండి వెళ్ళి కలర్స్ గురించి. అయితే ఇప్పుడు కొన్ని విషయాలు చెప్తాను. మనకి ఈ ఆజ్ఞ చక్రం అదే మూలాధారం నుంచి మీకు సహస్రాల వరకు మీకు వెళ్ళడానికి, వెన్నుపాము కదలడానికి అదనమాట. దానికి కొన్ని విషయాలు చెప్తాను. కాకపోతే మీరు చాలా కష్టపడి రావాల్సిన పనే లేదు. రోజు భక్తి మనసు మంచిగా ఉండాలి. మనసులోని ఎటువంటి ఆందోళన ఉండకూడదు, ఎటువంటి స్వార్థం ఉండకూడదు. ఒక యోగిలాగా ఉండాలి. అర్థమైందా? దేని మీద మనకి ఆశలు అనేది ఉండకూడదు. ఇంకొకటి, ఇప్పుడు రాముడు, హనుమంతుడు, సీతాదేవి గురించి చెప్తున్నాను. రాముడు 100 సంవత్సరాలు బ్రతికాడు అంటే మనం అప్పుడు 11,000 వేల సంవత్సరాలు అంటే ఒక 110 సంవత్సరాలు, 111 సంవత్సరాలు ఇప్పుడు వేసుకుంటే అప్పుడు 11,000 సంవత్సరాలు. ఓకేనా? అంతే. కొంచెం దిగుతూ దిగుతూ వచ్చింది మనకి ఆయుష్. ఇప్పుడు అంతకన్నా లేరు ఎవరు. పాపం ఎక్కువైపోయి 60, 50, 70 అంతే. 80 కంటే కొంచెం మంచివాళ్ళు, అమాయకులు, కొంచెం పూర్వ మనుషులు ఉంటున్నారు అంతే. ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళంతా 50 ఏళ్ళకి ఎగిరిపోతున్నారు. ఓకేనా? అదనమాట. ఎందుకంటే వాళ్ళు చేసే తప్పులు అలాంటివి. దాని గురించి మనం చెప్పుకోనవసరం లేదు. ఒక భక్తులు మాత్రమే అది ఈ కాలంలో అర్థం చేసుకునే భక్తులు ఉంటున్నారు, లేదా పూర్వకాలం మనుషులు ఉంటున్నారు, కొంచెం పాతకాలం వాళ్ళు. ఈ మధ్యతరగతి మాత్రం వాళ్ళు రెచ్చిపోయి రెచ్చిపోయి పాపాలు ఎక్కువ చేసి అంతే, వాళ్ళు కొని తెచ్చుకునేదే అనమాట ఇదంతా. ఓకేనా? ఇంకా రాముడు పెళ్ళి చేసుకొని భార్యతో సంసారం చేసి అతను ఒక ప్రజలు మాటతో మా చెప్పుడు మాట విని సీతాదేవిని వదిలేశాడనేది అందరికీ తెలిసిందే. అదే ఇప్పటికీ చెప్పుకుంటూనే ఉన్నారు ఆ విషయం. కాకపోతే ఇందులోని దైవతత్వం ఉంది, అది ఎవరు గ్రహించలేదు. సంసారం చేస్తే భార్యాభర్తలు సంసారంలో ఉంటే మనం కైలాసానికైనా వైకుంఠానికైనా చేరుకోలేరు. కలయిక అది కొంచెం దాన్ని ఏమంటారు, ఒక మోజు, అది దైవ తత్వానికి ఇది అవ్వదన్నమాట. అంటే రాముడు మానవ అవతారంలోనే కదా ఉన్నారు. హనుమంతుడైతే సజీవుడు, ఆయన పెళ్లి చేసుకున్నాడు కానీ సంసారం చేయలేదు. కాబట్టి ఆయనకి అన్ని చోట్లు తిరగచ్చు, కైలాసానికి వెళ్ళొచ్చు, వైకుంఠానికి వెళ్ళొచ్చు, బ్రహ్మ లోకానికి వెళ్ళొచ్చు, ఇంద్రలోకానికి వెళ్ళొచ్చు, మన ఉన్న చోట కూడా ఆయన తిరగచ్చు. ఆయన సజీవుడు, మహాబలవంతుడు, వీరాది వీరుడు హనుమంతుడు. అయితే అక్కడ కూడా మీరు అర్థం చేసుకుని అర్థమై ఉంటుంది ఏటని, ఆయన పెళ్లి చేసుకున్నాడు కానీ సంసారం చేయలేదు. అర్థమైందా? అదనమాట. ఈయన ఎలాగ భార్య గర్భవతి అయింది కాబట్టి ఆయనకు అక్కడితోనే ఆయన వంశపారాయణం ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలి కాబట్టి సీతాదేవికి లవకుశులు పుట్టారు రాముడికి. అయితే సీతాదేవి కూడా పతివ్రత, ఈ సంసారంలో కూడా ఆమె లేదు. అందుకే 10-12 సంవత్సరాలు అనుకుంటాను పిల్లలు. ఆ తర్వాత భూమాత దగ్గరికి తను భూలోకంలోకి వెళ్ళిపోయింది. ఆవిడ కూడా అక్కడ ఆమె భక్తితో అలాగా ఆమె సంసారం చేయకుండా రాముడికి దూరంగానే ఉంది కదా, ఆవిడికి కూడా ఆ శక్తి జాగృతి అయింది. అంటే ఇలా పవిత్రంగా భార్యాభర్తలు దూరం దూరంగా ఉండి ఇలా జరిగింది. అంతవరకు రాముడు ఏం చెయ్యాలో అంతా చేశాడు. 11,000 సంవత్సరాలు ఆయన చేయాల్సిందంతా అయిపోయింది కాబట్టి ఇక వైకుంఠానికి చేరుకోవడానికి అవకాశం కలిగింది. రాముడు చాలా పుణ్యాలు చేశాడు కూడా, పుణ్యం సంపాదించుకున్నాడు. అంటే రావణాసురుడు చంపిన దానికి ఆయన దేవుడయ్యి ఆయన చేతుల మీదే ఆ రావణాసురుడు చావడానికి కొని తెచ్చుకున్నాడు. ఆయన మానవులు ఏం చెయ్యగలరు అనే ఒక చులకన భావంతో ఆయన ఆ వరాన్ని కోరాడు. రాముడే విష్ణుమూర్తి రాముడిగా పుట్టి మానవ రూపంలోనే ఆయన రావణాసురుని చంపాడు. ఇదంతా దైవతత్వంతోనే జరిగింది. అయితే ఆయన దేవుడే కానీ మానవ అవతారం కాబట్టి ఆ భూమి మీద మానవుడుగానే ఆయన అన్నీ చేశారు. దేవుడిగా ఏది చేయలేదు. మానవుడికి ఏ అనుభవాలు ఉన్నాయో అదే అనుభవం. పాపం పుణ్యం ఎలా మనం ఉన్నామో ఆయన కూడా అలాగే ఉన్నారు. ఆయన ఏది ఉపయోగించలేదు, శక్తులను ఏది అడగలేదు ఆ ఈశ్వరుణ్ణి కూడా, నాకు ఇది చెయ్యు అని. ఆయన స్వయాన ఆయన కష్టంతోనే ఒక హనుమంతుడు పాట ఒక సినిమాలోని పాడతాడు కదా, రాముడు పడిన కష్టాలు ఎవరూ పడలేరయ్యా ఈ లోకంలో. అర్థమైందా? హనుమంతుడే పాడాడు ఆ పాట, అది ఒక సినిమాలోని అదనమాట. అంటే సాధారణమైన మనలాంటి మానవ దీనిలోనే ఆయన అన్ని అనుభవించారు. అర్థమైందా? ఒక్కటి కూడా దేవుడి నుంచి ఆయన పొందలేదు సహాయం, ఆయనే స్వయంగా అంతా చేశారు. అందుకే పాపం పుణ్యం కూడా ఆయన కరిగించుకోవడానికి, అదే పాపాన్ని పుణ్యమైతే పాపాన్ని కరిగిస్తే పుణ్యం సంపాదించుకున్నట్టే కదా. అందుకే ఆయన శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆ శివలింగంతోనే ఆ పాపాన్ని పోగొట్టుకున్నారు. అర్థమైంది కదా? అదనమాట. అయితే అదే మీకు చెప్తున్నాను అన్నమాట. రాముడు ఈ శంకు చక్రాలైన ఈ లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు వీళ్ళు కూడా రాముడిలాగే వాళ్ళు కూడా రాముడితో పాటు వాళ్ళు సంపాదించుకున్నారు. అది మనము రాముడు పుట్టడానికి కూడా మానవులకి ఎలా బతకాలని తెలియచేయడానికి, ఎలా పుణ్యం సంపాదించుకోవాలని తెలియచేయడానికి ఆయన అవతారాన్ని అవతరించాడు. అవతరించి ఆ అవతారంలో ఆయన మానవులు ఎలా బతకాలనేది నేర్పించాడు. ఆయన బట్టే ఇప్పటికీ ఆయన పేరు చెదిరిపోలేదు. రాముడు అనే పేరు అలాగే ఉంది.
అర్థమైందా? అంటే మనం ఉన్న దేవుళ్ళ గురించి అంతగా చెప్పుకోం, రాముడి గురించే చెప్పుకుంటాం. ఎందుకంటే మనలాంటి మానవుడే కదా, మనలాంటి మానవుడే కదా అని. అంటే అలా మనం అనుకోవడానికి ఆయన చేసేది ప్రతిదీ మనం కూడా తెలుసుకొని ప్రవర్తించడానికి. అర్థమైందా? ఆయన అవతారం చాలించడానికి సమయం ఆసన్నం అయినప్పుడు ఆయన సరయూ నది నుంచి వెళ్ళిపోయాడు అనమాట వైకుంఠానికి. అయితే ఆయనే విష్ణుమూర్తి అని తెలియచేయడానికి కూడా ఆయన అక్కడే అందరికీ ఆయన అవతారాన్ని చూపించాడు, విష్ణు అవతారం. ముందైతే లక్ష్మణుడే వెళ్ళాడు, తర్వాతే రాముడు వెళ్ళాడు, ఆ తర్వాతే భరతుడు శత్రుడు వెళ్ళారు అనమాట. అర్థమైందా? అక్కడ అంత సమస్త ప్రజలు ఆయన వెళ్ళిపోతుంటే ఆయన వెనకే వాళ్ళంతా వెళ్ళారనమాట. అయితే హనుమంతుడు మాత్రం భూలోకంలోకి పంపించేశాడు. ఆయన ఉంటుండగా ఈయన వెళ్ళలేరు, ఎందుకంటే మరణం అనేది ఆయనకు రాదు. అది వెళ్ళే అవకాశమే ఉండదు. అంత శక్తి హనుమంతుడు. ఆయన కాసుకొని ఉన్నారు. అంత పిచ్చి, అంత ఇష్టం రాముడంటే హనుమంతుడికి అంతగా. అయితే సీతాదేవి హనుమంతుడికి రాముడికి ఒక మాట హనుమంతుడు గురించి, నేను నాకన్నా హనుమంతుడు అంటేనే మీకు ఇష్టం కదా అని అన్నది సీతాదేవి రాముడికి. హనుమంతుడు ఒక ప్రియుడులాగా, అంటే సీతాదేవి కన్నా ఎక్కువగా ప్రేమించేది హనుమంతుడిని రాముడు. అలాగే హనుమంతుడు రాముడిని కూడా ఒక లవర్స్ అని కూడా అనుకోవచ్చు, ఎందుకంటే అంత అభిమానం. ఒక ఫ్రెండ్స్ అని కూడా అనుకోవచ్చు, అంత ఇష్టం అనమాట. ఓకేనా? అటువంటి బంధం వారిది. అందుకు హనుమంతుడు ఉంటే రాముడు చావే లేదు. ఆ చావు అనేది వీళ్ళు ఎవరు తోతలు వస్తాయి కదా పట్టుకెళ్ళిపోవడానికి ఆత్మని, వాళ్ళు రాలేరన్నమాట హనుమంతుడి దగ్గరికి. అందుకే ఎవరైనా చిన్నపిల్లలకి, పుట్టిన పిల్లలకి, పెద్దవాళ్ళైనా ఎక్కువగా హనుమంతుని పూజించడం, హనుమంతుడి పిల్ల మెడలో వేసుకున్న అటువంటి భయాలే ఉండవన్నమాట. ఓకేనా? అంత శక్తి హనుమంతుడు, సజీవుడు కదా. అందుకు ఆయనకి భూలోకంలోకి పంపించేస్తారు. ఆయన ఉంగరం భూలోకి పడిపోయి ఆయన కోరిండే వేసేస్తారు అనమాట. ఒక రంధ్రంలోనే భూలోకంలోకి వెళ్ళి ఇలాగా వేల సంవత్సరాలు ఈ రామాయణం జరిగింది. అన్ని ఉంగరాల్లోని ఆయన ఎతికి మరీ ఆయన ఉంగరం పట్టుకుని వస్తాడు. ఈలోపే ఆయన వైకుంఠానికి వెళ్ళిపోతాడు. కాకపోతే హనుమంతుడు మాత్రం అన్ని లోకాల్లోని తిరిగే ఇది ఉంది ఆయనకి, ఎందుకంటే సజీవుడు కాబట్టి. ఇప్పుడు నేను ఎందుకు ఇవన్నీ చెప్పాను అని అంటే, రాముడి నుంచే ఇదంతా జరిగింది. అయితే భార్యాభర్తలు దూరంగా కొండలేని జాగృతి చక్రాలు సచ్చక్రాలు తిరగాలన్నా మన ఇవన్నీ ఆజ్ఞ చక్రం, సహస్రార చక్రం ఇవన్నీ అంతవరకు మనం వెళ్ళాలన్నా మనం ఒక యోగిలాగే ఉండాలి. అంటే భార్యాభర్తలు ఒకరికొకరు కలకుండా అప్పుడే మనకి ఈ ఇటువంటి యోగ ఇది వస్తుందన్నమాట. ఓకేనా? అదనమాట. ఇది ఒక ఏంటి ఇప్పుడు చెప్తున్నాను ఉండండి. యోగా రోజు చేయాలి. చేయటంతో కూడా మీకు మనకి కుండలిని జాగృతి అవుతుంది. యోగా అనేది కంపల్సరిగా చేయండి. ధ్యానం చేసినా కూడా అవుతుంది. కాకపోతే ఇవన్నీ చేసినా కూడా మీరు సరిగ్గా ఉండాలి. ఎలా? మీరు ఎటువంటి తప్పులు చెయ్యకూడదు. ఏ ఏ తప్పు అనేది తెలిసింది, తప్పు అనేది తెలిసింది, ఏ తప్పులు చేయకూడదు. అది చేయకుండా ఉన్నప్పుడే మీకు ఇవి చేసిన అప్పుడు మీకు ఆ కుండలిని జాగృతి అనేది అవుతుంది. ఓకేనా? ఇదన్నమాట. ఇప్పుడు చిన్న వయసులోనే మాకు భక్తి మార్గంలోకి వెళ్ళి మేము ఇవన్నీ పొందాలి అనే భక్తి అనుభూతి కలగాలి, కుండలిని జాగృతి అవ్వాలి అని మీరు అనుకోవచ్చు, మీరు కోరుకోవచ్చు. కాకపోతే భక్తిలోకి వెళ్ళండి. వెళ్ళి మీకు ఒక ఏజ్ వచ్చాక అప్పుడు మీకు ఒక అనుభవం వస్తుంది. అనుభవం వచ్చాక అప్పుడు భార్యాభర్తలు ఆయన కూడా అంటే దేవుడే ఇదంతా ఏదో విధంగా నా భక్తురాన్ని నేను నా భక్తి మార్గంలో తీసుకువెళ్ళాలి అనే మీరు చేసే భక్తి బట్టి ఆధారపడి ఉంటుంది. అప్పుడు ఎలా భక్తిలోకి మీరు వెళ్ళాలి, పూర్తిగా నేను భగవంతుడిలోనే ధ్యానంలో ఉండిపోవాలి అని కోరుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలా అటువంటి కోరికలు పుడతాయి. అయితే ఇది అంతా భగవంతుడి లీలే. భగవంతుడి లీల లేనిది ఏ భక్తురాలు దేవుడు దగ్గరికి చేరుకోలేదు. అయితే మీకు చిన్నప్పటి నుంచే భక్తి మీద భక్తి అనేది కలగాలి. అలా కలిగినప్పుడే ఆ దేవుడు మీకు ఎలా ఉండాలో, ఎలా మీకు మీ కోరికలు తీర్చాలో, ఆ భక్తిలోకి పూర్తిగా తీసుకురావాలో అంతా దేవుడే చూసుకుంటాడు. మనం అనుకున్నది అక్కడ ఏమీ జరగదు. మన మనసు మీద ఆధారపడి ఉంటుంది. మనము ఆ దేవుడిపై నమ్మకం ఇంతగా నీ మీదే నా ధ్యానం ఉండాలి అని కోరుకున్నప్పుడు తప్పకుండా ఆ భగవంతుడు ఎలా చెయ్యాలి అనేది ఆయనకి తెలుసు. కాకపోతే సంసారం చెయ్యకుండా ఒక బ్రహ్మచారిలా చేసేయాలని దేవుడు అనుకోడు. మీకు ఎంతవరకు తీసుకువెళ్ళాలో అంతవరకు తీసుకువెళ్ళి ఒక 40 ఏళ్ళు దాటి అక్కడ మీకు బ్రహ్మచారిగా చేస్తాడు. ఎందుకంటే అప్పుడు ఒక వయసు దాటిపోతుంది, కోరికలు మరి ఉండవు కాబట్టి. అర్థమైందా? అంతవరకు మీ సంసారాన్ని బాధ పెట్టడు దేవుడు, కానీ భక్తి మాత్రం కొనసాగుతూనే ఉంటుంది. అర్థమైంది కదా? ఇవన్నీ శ్రీరాముడు కూడా సంసారం చేసి పిల్లల్ని కన్నాడు. అటువంటిది శ్రీరాముడు కూడా అతను దాదాపు ఒక 30 ఏళ్ళు దాటాక 30-40 సంవత్సరాలు వరకు సీతాదేవితోనే ఉన్నారేమో అనుకుంటున్నాను. ఆ తర్వాతే ఒకరికొకరు దూరం అయిపోయారు అనమాట. అర్థమైందా? ఇప్పుడు మన లెక్కలోని 100, 111 అప్పుడు వేళ్లలోనమాట అంతే. అంటే ఆ ఏజ్ మనం చూసుకుంటే ఆయన వనవాసంకి 14 ఏళ్ళు చేశారు కదా, మళ్ళీ రావటం ఇన్ని సంవత్సరాలు అయింది. తర్వాత ఆమె సీతాదేవి గర్భవతి అయింది. ఈ లెక్కలో చూసుకుంటే ఇంచుమించు ఆ వయసులో ఆయన ఉండొచ్చు. అర్థమైంది కదా? ఇప్పుడు మీకు భక్తి మార్గంలో మీరు ఇలాగే వెళ్ళి కొంత వయసు దాటాక ఆటోమేటిక్గా బ్రహ్మచారి అయిపోవచ్చు. ఎందుకంటే ఒక 50 ఏళ్ళు వచ్చేసరికి ఒక ముసలితనం మనస్తత్వం వచ్చేస్తుంది కదా, భర్తకైనా భార్యకైనా. అటువంటి కోరికలు ఉండవు కదా. హ్యాపీగా బ్రహ్మచార్యంగా భక్తి మార్గంలోకి వెళ్ళిపోవచ్చు. అంటే ఇక అటువంటి ఇది ఉన్నప్పుడు ఏంటంటే అంతగా ఈ ఋషులు మునులు వాళ్ళు పొందినంత మనం పొందలేం కదా. అటువంటి ఇది పొందాలి అంటే బ్రహ్మచార్యం పాటించాలి. ఓకేనా? మీకు అర్థమయ్యేలాగా చెప్పుంటాను నేను. చాలా చెప్పాను, ప్రయత్నించాను. ఇదేనమాట. ఓకే, అయితే మళ్ళీ మరొక వీడియోలో మరిన్ని తెలుసుకుందాం. కళల గురించి నేను కొన్ని చెప్పాను, మీరు ఆ వీడియోలు కూడా చూడండి. ఇంకా నేను కళల గురించి వీడియో చేస్తాను, ఇంకా ఉన్నాయి కొన్ని నేను చెప్పలేదు, చెప్తాను. మరిన్ని మంచి విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం.